ఈ మొక్క ఒక్కటి ఇంట్లో ఉంటే చాలండి, అపార్ట్మెంట్లలో ఉన్న బాల్కనీలో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. హాస్పిటల్ చుట్టూ తిరగడం కూడా చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. ఇంతకీ ఈ మొక్క ఏంటో తెలుసా అండి? ఈ మొక్క ఉపయోగాలు ఏంటో కూడా కావాలి అంటే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి. చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. చిన్న పిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడా యూజ్ అయ్యే మొక్క అనమాట ఇది. చాలా చాలా రోగాలను కూడా నయం చేస్తుంది అనమాట. బీపీ ఉన్న వాళ్ళకైనా సరే ఇది చాలా ఉపయోగపడుతుందండి. దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే దానివల్ల ఉపయోగాలు ఏంటో మేమే పొందాం కాబట్టి అందుకే చెప్తున్నాను మరీ మరీ ఇంతగా. చిన్న మొక్క అయినా సరే చక్కగా బాల్కనీలో పెట్టుకుంటే వద్దన్న పెరిగే మొక్క అండి ఇది. నేనైతే సంవత్సరానికి ఒక 3-4 సార్లుగా కట్ చేస్తూనే ఉంటాను. చూడండి ఎంత పెరిగిపోయిందో. దీన్ని కట్ చేస్తే మళ్ళీ చక్కగా వచ్చేస్తుంది అనమాట. మనం ఏ మందులు కొట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఈ మొక్కను కట్ చేసి పడేస్తాం కదా, ఆ మొక్క మనం జస్ట్ తీసుకొచ్చి కాడ తీసుకొచ్చి నాటుకున్నా వచ్చేస్తుందండి. అంత ఈజీగా పెరిగే మొక్క, ఎటువంటి మందులు లేకుండా పెరిగే మొక్క. అలాగే మనకి ఎంత కావాలంటే అంతగా కింద ల్యాండ్లో పెట్టుకుంటే కనుక ఇంకా గుబురుగా పెరిగిపోతుంది అనమాట. అంత బాగా వస్తుంది, ఈజీగా వస్తుంది మనకి మొక్క. చూడండి, నేను ఈ ఆకుతోటి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో ఇంకా చెప్పేస్తాను చూడండి. నేనైతే కనుక చక్కగా ఆకులు అయితే తుంచుకున్నాను కదా. ఆకులు తుంచుకోవడం ఎందుకు, ఎలాగో పెరిగింది కదా చూపిద్దామని చెప్పి కొమ్మను కూడా కట్ చేస్తున్నాను. ఈ కొమ్మనే మనం చక్కగా పక్కన మట్టిలో నాటేసామనుకోండి, అంతేనండి. ఎక్కువ నీళ్ళు పోయకపోయినా పర్లేదు, వస్తూనే ఉంటుందన్నమాట. వద్దన్న వచ్చే మొక్క ఏంటి అంటే వామాకు. ఈ వామాకుని మా రాయలసీమలో వచ్చేసి కప్రిల్లాకు అంటారండి. హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ చెట్టు కోసం మేము చాలా చాలా తిరిగాము. పిల్లలకి జలుబు చేస్తుంది, చిన్న పొట్టు నొప్పి వస్తుంది అంటే ఏం చేయాలంటే మా అమ్మ ఉండి కప్రిల్లాకు కావాలి అని చెప్తే, కప్రిల్లాకు అంటే హైదరాబాద్లో ఎక్కడా దొరకలేదండి. కప్రిల్లాకు చెట్టు ఉందా అంటే ఏ నర్సరీలో అడిగినా కానీ లేదు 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 అన్నారు. తర్వాత అప్పుడు మా అమ్మ వేరే వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న చెట్టును చూసి ఇది కప్రిల్లాకు కదా అని అంటే, కప్రిల్లాక కప్రిల్లాక అంటే ఏంటి, దీన్ని వాము చెట్టు అంటారు అని వాళ్ళు అన్నారనమాట. ఓహో, ఇక్కడ హైదరాబాద్లో ఈ చెట్టును వాము చెట్టు అని పిలుస్తారా అని చెప్పేసి అప్పుడు నర్సరీకి వెళ్ళి వాము చెట్టు కావాలి అంటే ఈ చెట్టు ఇచ్చారండి. అప్పటి వరకు మాకు తెలియదు దీన్ని వాము చెట్టు అంటారని, మాకైతే కప్రిల్లాకనే తెలుసు అనమాట. చూసారు కదా, కొమ్మకు కూడా నేను కట్ చేసి మళ్ళీ మట్టిలో నాటాను అనమాట. అది కూడా చెట్టులా బాగా విచ్చుకుంటుంది అనమాట. ఇక చూస్తున్నారు కదా, నేనైతే ఆకులు తీసుకొచ్చాను. మనం చెట్టుకు మందు కొట్టకపోయినా ఈ హైదరాబాద్లో సిటీలల్లో పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. వెహికల్స్ నుంచి పొగ కానీ దుమ్ము ధూళి అంటే నీళ్ళలో వేస్తే పోతుంది, కానీ పొగ కూడా వస్తుంది కాబట్టి చెట్లకు ఎక్కువగా అంటుకుంటుందని చెప్పేసి నేనైతే కన్నా చక్కగా నీళ్ళల్లో కడిగేసి సాల్ట్ నీళ్ళల్లో వేసి మళ్ళీ కడిగాను అనమాట. ఎందుకైనా మంచిదే అని చెప్పేసి.
ఎందుకంటే చిన్న పిల్లలకు కూడా యూజ్ చేస్తాం కాబట్టి మన కేర్ మనం తీసుకోవాలి. ఒకసారి నీళ్ళల్లో చక్కగా ఆకుల మీద కూడా మట్టి ఉంటుంది కదా, ఇసుక కానీ దుమ్ము ధూళి అని ఉంటాయి. మనం వెహికల్స్ పోతుంటే పొగ కూడా చెట్లకి నిండుకుంటుంది కదా, కాబట్టి సాల్ట్ నీళ్ళలో వేసి ఒకటికి రెండు సార్లుగా కడిగేసుకుంటే చాలా మంచిది. ఇక ఇప్పుడు ఈ ఆకు వల్ల ఉపయోగాలు ఖచ్చితంగా చెప్పుకున్నాం. ఇప్పుడు జలుబు చేసినా, దగ్గు చేసినా, కడుపులో అజీర్ణంగా ఉన్న చిన్న పిల్లలకైనా సరే అండి. ఇప్పుడు ఇదైతే మా అబ్బాయికి ఆకు ఇస్తున్నాను అనమాట. ఒక ఆకును నీట్గా కడుక్కున్న తర్వాత అందులో వచ్చేసి చక్కగా కల్లుప్పు పెట్టేసేయండి. ఆకును ఫోల్డ్ చేసి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారండి పిల్లలు. వద్దని అన్నైనా మా అబ్బాయి అయితే ఇష్టంగా తింటాడనమాట. దీనివల్ల జలుబు అనేది తగ్గుతుంది, దగ్గు తగ్గుతుంది, లేదా కడుపులో గ్యాస్ ఏదైనా ఉబ్బరంగా ఉన్నా కానీ అది కూడా తగ్గుతుందండి. ఇంక ఇది చూశారు కదా రైస్, ఇది ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ కూడా చెప్పారండి. చాలామంది చెప్తారు ఆయుర్వేదిక్ డాక్టర్లు కూడా, అన్నం చేసేటప్పుడు మనము చక్కగా అన్నంలో క్వాంటిటీని బట్టి అందులో ఆకులు వేసామనుకోండి చాలా మంచిది. వర్షాల సీజన్లో, చలికాలంలో అలా కూడా రైస్లో ఆకులు వేసేసిన అంటే కనుక రైస్ అయిపోయిన తర్వాత ఆకు తీసి పక్కన పెట్టేసేయండి. చాలా ఆకు తినకపోయినా పర్లేదు, ఆ విధంగా కూడా ఆకును యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే బిలో 1 ఇయర్ పిల్లలు ఆకు తినాలన్నా తినలేరు, లేదా కొంతమంది పిల్లలు తినలేము అన్నప్పుడు ఆకులు ఒక మీకు ఎంత కావాలో అంత ఆకులు తీసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆకులను జస్ట్ కొద్దిసేపు అట్లా వేడి చేయండి. అలా వేడి చేయడం వల్ల ఆకు అనేది కొంచెం మెత్తబడుతుంది. మెత్తబడిన ఆకులను తీసుకొని ఒక కింద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఈ ఆకులను పిండితే జ్యూస్ వస్తుందండి. ఆ జ్యూస్ని పిల్లలు తాగిపిస్తే కనుక చిన్న చిన్న పిల్లలు వద్దన్నా తాగేస్తారనమాట. అలాగే ఆ ఘాటు కొంతమంది తాగలేము అన్నప్పుడు ఆ జ్యూస్లో వచ్చేసి మీకు తల్లి ఫీడింగ్ ఇస్తుంటే కనుక 1 ఇయర్ బిలో పిల్లలకి ఆ తల్లి పాలు కూడా ఇవ్వచ్చు అనమాట. తల్లి చూస్తారు కదా ఆకు పిండుతుంటే ఎలా వస్తుందో. చిన్న బేబీస్కి అయితే తక్కువ ఇవ్వండి, ఇంత కూడా అక్కర్లేదు, జస్ట్ ఒక 5 డ్రాప్స్ అయినా చాలన్నమాట. దాంట్లో తల్లి పాలను కలిపేసి తాపిచ్చేయచ్చు. అలాగే కొంచెం పెద్ద పిల్లలైతే మీరు పిల్లల ఏజ్ని బట్టి కొంచెం ఎక్కువగా తాపచ్చు అనమాట. చూడండి ఈ జ్యూస్లో చక్కగా చిన్న బేబీస్ అయితే తల్లిపాలు కలపచ్చు, లేదు కొంచెం పెద్దవాళ్ళు 1 ఇయర్ తర్వాత అంటే హనీ కూడా కలుపుకొని ఇవ్వచ్చు అనమాట. హనీ కలిపేసి ఇచ్చినా కానీ తాగేస్తారు. అలాగే ఇంకా తాగలేము, అలాగే పెద్దవాళ్ళు కూడా మాకు ఈ ఆకు అలవాటు లేదు అన్నప్పుడు మీకు ఎంత వాటర్ కావాలో ఒక గ్లాస్ వాటర్ తాగుతున్నారా, అందులో ఒక 3-4 ఆకులు వామాకులు వేసుకోండి. చక్కగా కడిగేసిన తర్వాత ఆకులు వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించండి. ఉడికిన తర్వాత ఆ వాటర్ చూసారు కదా కలర్ వస్తున్నాయి, గ్రీన్ కలర్ వస్తాయి అన్నమాట. దాన్ని వడగట్టుకొని ఆకు తీసేసి డైరెక్ట్ ఆ వాటర్ తాగేయచ్చు. చాలా బాగుంటుందండి, సింపుల్గా అనమాట. వాటర్ ఒక గ్లాస్ వాటర్ తాగేస్తే మీకు ఎర్లీ మార్నింగ్ తాగినా కానీ మంచిది, ఇబ్బంది ఏమీ లేదనమాట. దీనివల్ల దగ్గు, జలుబు, కడుపు ఉబ్బరము, అజీర్ణము, అలాగే బీపీ ఉన్న వాళ్ళకి బీపీ తగ్గుతుంది. అప్పుడప్పుడు తాగుతుంటే బీపీ కూడా రాదని చెప్పి సైన్స్ పరంగా కూడా ప్రూఫ్ అయ్యిందని చెప్పి ఎన్నో యూట్యూబ్లలో కూడా మనం చూస్తూనే ఉన్నాము. మాకు యూట్యూబ్ల గురించి తెలియకపోయినా కానీ చిన్నప్పటి నుంచి అయితే మేము వాడామండి ఈ ఆకునైతే మాత్రము. అప్పుడప్పుడు తింటే మంచిదే. వామాకుతో బజ్జీలు వేస్తారు, పకోడీలు చేస్తారు. మేమైతే బజ్జీలు తక్కువ కానీ పకోడీలు అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకొని తింటామన్నమాట.
ఆకు చూసారుగా, ఇప్పుడు ఈ కొమ్మలన్నీ ఎందుకు కట్ చేసుకానంటే బజ్జీల కోసం అనమాట. చూడండి పెద్ద పెద్ద కొమ్మలు వచ్చాయి. ఇంకా ఆకులు ఎందుకు, కొమ్మలు కూడా మనం కట్ చేస్తేనే కదా చెట్టు ఇంకా గ్రో అవుతుంది, చక్కగా వస్తాయి అనమాట. మనం లేత లేత ఆకులు వస్తాయి అన్నమాట, కొమ్మలు వస్తాయి. అందుకని చెప్పి పెద్ద పెద్దగా ఉన్నవి తీసి కట్ చేసాను అనమాట. ఈ విధంగా ఆకులన్నీ తీసుకొని నీళ్ళల్లో వేసి కడిగేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోకండి. మన ఇంట్లో పెంచుకున్నా కానీ ఈ కాలంలో వచ్చేసి పొగ కూడా నిండుకుంటుంది కాబట్టి ఆకులను అయితే శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఈ విధంగా కడిగేసాను అనమాట. అన్నీ మనం ఆకులు ఎంత లేదన్నా ఆకులకి దుమ్ము ధూళితో పాటు పొగ కూడా పట్టుకుంటుంది కాబట్టి నీట్గా కడుక్కుంటేనే మనం తినేదే మనలో ఉన్న ప్రాబ్లమ్స్ పోనేకి, దగ్గు జలుబు అన్నీ పోనేకి. అలాగని క్లీన్ చేయకపోతే కష్టం కాబట్టి ఖచ్చితంగా ఒకసారి కడిగేసి అందులో మళ్ళీ సాల్ట్ వేసి నీట్గా కడిగేసుకోండి. నేనైతే ఈ 11 ఇయర్స్లో మా అబ్బాయికి నేను దగ్గుకు కానీ జలుబుకు కానీ సిరప్ అయితే అస్సలు వాడలేదండి. చిన్న జలుబు అనిపిస్తే మాత్రం వామాకు ఏదో ఒక విధంగా యూజ్ చేస్తాను. అసలే చలికాలము లేదా వర్షాలు పడుతున్నాయంటే అలా అన్నంలో ఒక ఆకు వేస్తూ ఉంటాను. మా అబ్బాయికి స్కూల్ కోసమైనా సరే ఒక ఆకు వేసైనా సరే చేస్తాను. అందరికీ అంటే ఒక 4-5 ఆకులు వేస్తూ ఉంటాను అనమాట. ఏదో ఒక రూపంలో ఈ వామాకును తీసుకుంటూ ఉంటే చాలా చాలా మంచిది. అప్పుడప్పుడు మనం ఇంట్లో మిరపకాయ బజ్జీలని పకోడీలని ఎన్నో చేసుకుంటుంటాం కదా. బజ్జీలు కూడా ఇప్పుడు చాలా రకాలు వచ్చాయి. అలాగే తమలపాకు బజ్జీలు ఇష్టమైతే తమలపాకు బజ్జీలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసేదైతే పకోడీ కోసం ఆనియన్స్ అన్ని చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఆకును కూడా ఈ విధంగా కట్ చేశానండి. చూడండి ఎంత ఆకు కట్ చేశానో, ఇంకా తక్కువే అనిపించింది. మనకు కావాలంటే ఇంకా కాస్త ఆకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ ఆకు వేసిన తర్వాత బాగా కలిపేసుకొని అందులోనే వచ్చేసి చక్కగా సాల్ట్, పసుపు, మీకు రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే పేస్ట్ కొడతానమాట నేను. పచ్చిమిర్చి పేస్టు, శనగపిండి కూడా నేను ఎక్కువ వేయనండి, తక్కువగానే వేస్తాను. ఆకు ఉన్నాయి అసలు వామాకు అంటే చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది తెలుసా అండి. చాలామంది తిన్నా కానీ ఒక పక్క తింటూ ఆకుని చేతిలో తీసుకొని దాన్ని ఇలా కట్ చేస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. వాము చెట్టు పెద్దగా అల్లుకున్న చోట వెళ్ళి కూర్చున్నా కానీ చాలా మంచి స్మెల్ అండి, చాలా బాగుంటుంది వామాకు. అలాగే ఇలా పకోడీలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే కానీ ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాను, చాలా బాగుంటాయి. కారపొడి వేయను అనమాట, పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాను. వామాకు పకోడీలు చాలా బాగుంటాయండి. చక్కగా ఆనియన్స్, వామాకు, అందులో సాల్ట్, పసుపు, అలాగే పచ్చిమిర్చి పేస్ట్, శనగపిండి అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని చక్కగా వాటర్ కొద్దిగా అవసరం పడుతుంది, అవసరం అనిపిస్తే, లేదంటే వాటర్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆనియన్స్ ఆల్రెడీ ఆకులు కూడా ఉన్నాయి కాబట్టి కొద్దిగా లైట్గా తలుపుకోవచ్చు అంతే. చక్కగా ఈ విధంగా పకోడీలు వేసుకొని తినండి. ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకే. కానీ ఆకు గురించి చాలామందికి తెలియదండి. మీకు ఇది వీడియో నచ్చితే కనుక అందరికీ ఒకసారి షేర్ కూడా చేయండి. ఈ వామాకుతోటి చట్నీ కూడా చేస్తారు, చట్నీ కూడా చక్కగా కలుపుకొని తినచ్చు అనమాట.
వామాకు బజ్జీలు, వామాకు పకోడీలు, వామాకు చట్నీలు, ఇంకా అలాగే మనం లిక్విడ్స్ చూసాం కదా ఆల్రెడీ. ఇలా అన్ని విధాలుగా చేసుకున్న ఏదో ఒక రూపంలో తింటూ ఉంటే ఎప్పుడు తిన్నా తినకపోయినా వర్షాలు పడుతున్నప్పుడు చలికాలంలో ఇలా ఇంట్లో యూజ్ చేస్తుంటే బాల్కనీలో ఒక చెట్టు ఉందనుకోండి, చక్కగా పిల్లలే ఒక ఆకు తెంచుకొని చక్కగా కడిగేసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని తినేస్తారు. పిల్లలకి ఈ విధంగా అలవాటు చేస్తే మంచిదే కదండి. బాల్కనీలో ఎంత అండి, చిన్న ప్లేస్, చిన్న కుండి ఉన్నా కానీ ఈ చెట్టు వస్తుందన్నమాట. మన ఇంట్లో ఏ పూల చెట్టు ఏ చెట్టు పెంచకపోయినా వామాకు చెట్టు అయితే కంపల్సరీగా ఉండాలి. ఈ విధంగా ఏదో ఒక రూపంలో వామాకును యూజ్ చేస్తే మాత్రం అసలు చిన్న చిన్న జలుబుల కోసము అసలు జలుబు అనేది చేయదండి. ఒకసారి మీ ఇంట్లో పెట్టుకొని దీన్ని యూజ్ చేసి చూడండి. ఎన్నో ఉపయోగాలున్న ఈ వామాకు గురించి మీకు వీడియో నచ్చితే గన ప్లీజ్ అందరికీ ఒకసారి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Please like, share and subscribe. Thank you all. VHR @Telugu vlogs.